Please subscribe to our YouTube channel. Like and share this video.
ఈ దత్తపదులు సమస్యలు అనేవి ఇట్లా ఉంటాయి అన్నమాట. ఆ వాటిని అలా పూర్ణ అవధానం అంటే ఒక అద్భుతమైన తెలుగు వాళ్ళ గొప్ప ప్రక్రియ అవధానం. పద్యం అనేది తెలుగు వాళ్ళ సొమ్ము. హిందీ వాళ్ళలాగా దోహాలు అని ఉంటాయి, రెండు పాదాలే. మనది చతుష్పాత్ పద్యం. ఇంత అందమైన పద్యం ప్రపంచంలో ఎవరికీ లేదు. దాంట్లో మనము శిఖరాగ్రవాసులు. అయితే వాటిని మనం ఆస్వాదించాలి. ఏం లేదు, రావణ యుద్ధం చేస్తున్నాడు, చమత్కారాలు వేల వేలు ఉంటాయి. రావణ యుద్ధం చేస్తున్నాడు. రామే బాహుబలం వివృన్వతి రణే అన్నాడు. ఒక కవి చూశాడు, రావణ యుద్ధం చేస్తున్నాడంటే ఆకర్ణాంతంగా లాగాడు. ఎవరైనా గొప్ప విలుకాడు బాణం వేగంగా వెళ్ళాలంటే ఈ ధనుస్సు ఇక్కడ పట్టుకుని ఆ నారి లాగుతాడు, ఈ చెవిదాకా వస్తుంది, ఆ కర్ణాంతము లాగటము అంటారు. అలా బాణం వేస్తున్నాడు రావణాసురుడు మీదికి రాముడు. వేస్తుంటే ఒక కవి చూశాడు. కవికి ఏం పని అండి, దేన్ని చూసినా అద్భుతంగా వర్ణించాలి, వాడే కవి. వర్ణనా నిపుణ కవి అన్నాడు. నిపుణంగా వర్ణించగలవాడే కవి. అక్కడ ఉందో లేదో అద్భుతమైన వర్ణన చేయాలి కవి. అన్ని ఉన్నదే చెప్తే కవి ఎందుకు అక్కడ? ఇక్కడ అట్లా ఉందండి, ఒక ఛత్రం ఇట్లా ఉంది, తిరిగి ఉంది అంటే ఏం గొప్పతనం? అక్కడ చంద్రుడు చూస్తున్నట్టుగా ఉందండి ఆకాశం నుంచి అంటే వాడు కవి అవుతాడు. అందువల్ల రామే బాహుబలం వివృణ్వతి రణే, రాముడు యుద్ధంలో తన బాహుబలము విస్తరిస్తూ ఉండగా వామో అబ్రవీత దక్షిణం, ఈ ఎడమ చెయ్యి ముందుకు పోయింది, కుడి చెయ్యి ఇక్కడికి వచ్చింది యుద్ధంలో. ఈ ఎడమ చెయ్యి కుడి చేత్తో అంటోందట, భోగే కర్మణి భోజనే చ పురతః యుద్ధే కథం లజ్జసే. ఏం కుడి చెయ్యి ఇంత అన్యాయం? భోజనానికి ముందు పోతావు, ఏదైనా తాంబూలం ఇస్తారంటే ముందు పోతావు, అన్నిటికీ ముందుంటావు, చందనం రాసుకోవాలంటే ముందు పోతావు, అన్నిటికీ ముందు పోతావు. కానీ యుద్ధం వచ్చేటప్పటికి నన్ను ముందు తోసి నువ్వు వెనక్కి పోయావు, ఏమన్నా న్యాయంగా ఉందా అన్నాడు. భోగే కర్మణి భోజనే చ పురతః యుద్ధే కథం లజ్జసే. యుద్ధం వచ్చేటప్పటికి నువ్వు సిగ్గు అనిపించాలి కదా కొంచెమైనా నీకు. అన్ని సమయాల్లో ముందుంటావు, ఇప్పుడు మాత్రం నన్ను ముందుకు తోసి దెబ్బలు తగిలితే నాకు తగిలి నువ్వు వెనక్కి పోతావా అన్నాడు. సోప్యన్యం పునరబ్రవీత్ నహి నహి. అప్పుడు ఇది కూడా కుడి చెయ్యి కూడా ఎడమ చేత్తో అన్నది, లేదు లేదు ఎడమ చెయ్యి నేను అట్లా వెళ్ళలేదు. సోప్యన్యం పునరబ్రవీత నహి నహి ప్రశ్నం జగత్స్వామినం. నేను వెనక్కి పోలేదు, చిరిదాకా వెళ్ళాను. రాముని ఒక విషయం అడగడానికి వెళ్ళాను. ఛిద్యాం రావణ వక్త్ర పంక్తిం అథవా ఏకైకమేవ అధునా. ఈ యుద్ధ రీతి ఎలా ఉంది స్వామి? ఒక్కొక్క తలను ఒక్కొక్కసారి తీసేయాలా లేదా మొత్తం 10 తలలు ఒక్కసారి తీసేయాలా అని అడగడానికి వెళ్ళాను. కానీ నేను నువ్వు చెప్పినట్టు అట్లా భయపడిపోలేదు అని మళ్ళీ ఈ చెయ్యి ఆ చెయ్యికి సమాధానం చెప్తుంది. కవిత్వం అంటే తాదృశం, అంటే మనోరంజకమైన ఒక ఉత్తమ కళ కవిత్వం. ఏది చెప్పినా అబ్బా అని ఒక మనస్సు మెరవాలి, మనం కళ్ళు మిరుమిట్లు గొలపాలి, ఏం అద్భుతంగా ఉందండి అంటే ఆలోచన అమృతం. వెళ్ళిపోయిన మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఈ భలే ఉంది కదా అనిపించాలి. ఏదో పెద్ద మళ్ళీ మనకు చెప్పడానికి రాకపోవచ్చు, కానీ అనిపించాలి, అబ్బా, చాలా బాగుందండి. అదేదో చెప్తారు చూడండి.
Please subscribe to our YouTube channel. Like and share this video.